హాయ్ ఫ్రెండ్స్, మీ ఆరోగ్యానికి సంబంధించి సీక్రెట్ రివీల్ చేయబోతున్నాం. మీ పూచంటే మలము, స్టూల్ లేదా విసర్జన ఆకారం ఏం చెబుతాయో తెలుసా? ఈ వీడియోను పూర్తిగా చూడండి. నేను యువరాజు, మీకు ఉపయోగపడే ఆరోగ్య చిట్కాలు అందించడానికి వచ్చాను. రెడీనా? ప్రారంభిద్దాం. మలము రంగం ఆరోగ్యం. గోధుమ రంగు, బ్రౌన్ ఇది సాధారణం, ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థను సూచిస్తుంది. పసుపు, ఏలు కొవ్వు జీర్ణం సరిగ్గా జరగకపోవచ్చు, కాలేయ సమస్యల సూచన కావచ్చు. ఆకుపచ్చ, గ్రీన్ ఆకుకూరలు ఎక్కువగా తినడం లేదా ఆహారం వేగంగా జీర్ణమైందని తెలియజేస్తుంది. నలుపు, బ్లాక్ ఎక్కువ ఇనుము మాత్రలు తీసుకున్నా లేదా పేగు లోపలి రక్తస్రావం ఉండే అవకాశం ఉంది. ఎరుపు, రెడ్ ఇది చాలా కీలకం. రక్తం ఉంటే పేగుల సమస్య లేదా పీడకంకర, పాయిల్స్ లాంటి సమస్యలు ఉండొచ్చు. పూచ ఆకారం స్థితి. దృఢమైన, సులభంగా బయటకు వచ్చే పూచ ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థను సూచిస్తుంది. ద్రవ పదార్థం, లూజ్ మోషన్ ఇన్ఫెక్షన్, ఫుడ్ అలర్జీలు లేదా ఎక్కువ స్పైసీ ఫుడ్ తినడం వల్ల జరుగుతాయి. దురదృష్టకరమైన గట్టి, హార్డ్ స్టూల్స్ జీర్ణ సమస్యలు, తక్కువ నీరు తాగడం లేదా ఫైబర్ లేమితో జరుగుతుంది. మూడు. వాసన ఇతర సూచనలు. దుర్వాసన ఎక్కువైతే జీర్ణ సమస్యలు లేదా కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ సూచన కావచ్చు. అధిక గ్యాస్, పొత్తికడుపు నొప్పి ఉంటే లాక్టోస్ ఇంటాలరెన్స్ లేదా ఐబీఎస్, ఇరిటబుల్ బావెల్ సిండ్రోమ్ కావచ్చు. సూచనలు: పర్యాప్తమైన నీరు తాగాలి. పీచు, ఫైబర్ అధికంగా ఉన్న ఆహారం తీసుకోవాలి. అసాధారణ మార్పులు ఎక్కువ రోజులు కొనసాగితే డాక్టర్ని సంప్రదించాలి. ఇప్పటివరకు మనం మలము, స్టూల్ లేదా విసర్జన రంగులు, ఆకారాలు, ఆరోగ్యంపై వాటి ప్రభావం గురించి తెలుసుకున్నాం. మీ ఆరోగ్యానికి సంబంధించిన ఈ సంకేతాలను పట్టించుకోవడం చాలా ముఖ్యం. ఎప్పుడైనా ఏవైనా అనారోగ్య లక్షణాలు గమనిస్తే వైద్య నిపుణుడిని సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మళ్ళీ కలుద్దాం.